Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజు కట్ చేసుకుందాము. ప్లెయిన్ బ్లౌజు అంటే లైనింగ్ బ్లౌజ్ కాదు, ప్లస్ స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనమాట. స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటే మనకి నార్మల్ బ్లౌజ్, క్రాస్ కటింగ్ కాకుండా నార్మల్ బ్లౌజ్ అండి. నార్మల్ బ్లౌజు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. మనకి నార్మల్ బ్లౌజ్ అని తెలియడానికి కోసం చూడండి, మనం ఇట్లా ఫ్రంట్ పార్ట్లో కనుక ఫ్రంట్ పార్ట్ చూసినట్లయితే మనకి దారాలన్నీ కూడా స్ట్రైట్గా కనిపిస్తాయి. అలాగే డిజైన్ కూడా స్ట్రైట్గా ఉంటుందన్నమాట. అలా ఉన్నట్లయితే మనకు అది నార్మల్ బ్లౌజ్ అని తెలుస్తుంది అనమాట. బ్లౌజ్ కట్ చేసుకోవడానికి ముందుగా బ్లౌజ్లో ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం కింద చూడండి, ఇప్పుడు అంతకుముందు నేను ఖర్చుతో కలిపి చూపించేదాన్ని, ఇప్పుడు ఖర్చుతో కాకుండా చూపిస్తాను చూడండి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో. ఈ విధంగా మంచి పార్ట్ వైపున మార్కింగ్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఒక హాఫ్ ఇంచి కింద స్టిచ్చింగ్ చేస్తాం కదా, దానికోసం అనేది మనం మార్కింగ్ చేసేయాలి. దీనికి మనకి క్రాస్ బెల్ట్ అనేది నడుముకు బెల్ట్ అనేది వేశారు కదా, మనం కూడా నడుము బెల్ట్ వేసేటట్టు మార్కింగ్ చేసుకుందాము. అసలు స్ట్రైట్ కట్ బ్లౌజులు అయితే నడుము బెల్ట్ కూడా మనం కట్ చేసే బ్లౌజ్ పీస్లోనే తీసేస్తారు. దీనికి మాత్రం నడుము బెల్ట్ వేశారు, కంపల్సరీగా మనం కూడా అలాగే వేద్దాం. చూడండి, ఖర్చు కొరకు ఈ విధంగా తీసుకోవాలి. నడుం అసలు లూజు తీసుకోవాలి. ఆ తర్వాత డాట్స్ వేయడానికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అలాగే ఖర్చు కొరకు తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆమ్ హోల్ దగ్గర కుట్టు దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఆ కుట్టుకి మనకి కావలసిన ఖర్చు కొరకు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇక్కడ అసలు మార్కింగ్ చేసుకున్నాం కదా, అసలు మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్టిచ్చింగ్ చేసడానికి ఎంత కావాలో అంత మార్కింగ్ చేసుకుందాం. చూడండి, ఇదైతే కుట్టగా వచ్చింది, ఇది మనం కుట్టేదనమాట. ఈ విధంగా మొత్తము కూడా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ కూడా అంతే, ఇది కుట్టు కొరకు, ఇది కుట్టుకొచ్చేది, ఇది మనం కుట్టాల్సింది. అట్లా ప్రతిదీ కూడా రెండు రెండుగా మనకి తీసుకున్నట్లయితే చాలా క్లియర్గా అనేది బ్లౌజ్ ఉంటుందండి. అంటే ఆది బ్లౌజ్తో తీసుకునేటప్పుడు మనకి అసలు అంటే కుట్టు దగ్గరికి వస్తుంది కదా, టైట్ కుట్టు అనేది వేస్తారు కదా, ఆ టైట్ కుట్టే దాని దగ్గరికి మార్కింగ్ చేసుకుని దానికి ఖర్చు ఎంత ఉందో అంతా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది తెలిసిపోతుందండి. చూడండి ఈ నెక్, ఇది చూడండి, ఇదేమో మనం కట్ చేయాల్సింది, అదేమో మనం కుట్టగా వస్తుంది అనమాట. చూడండి, ఈ రెండు కుట్లు ఇట్లా రెండు డ్రాయింగ్ చేశాను కదా, ఆ డ్రాయింగ్స్ ఈ విధంగా మనం చూడండి, ఇలా షోల్డర్ దగ్గర కూడా అంతే, షోల్డర్కి ఖర్చుకి ప్లస్ కుట్లు కుట్టడానికి అది డాట్స్ వేసేయడానికి. చూడండి, ఈ విధంగా మనం నడుము లూజు ఆధారంగా కూడా చూడండి, ఇట్లా నడుము లూజ్ తీసుకోవాలి. తర్వాత మనం వెనకాల డాట్స్ తీసుకోవాలి, అలాగే ఖర్చుకు 2 అంగుళాలు తీసుకోవాలి. మొత్తము కూడా సేమ్ మనకిచ్చిన ఆది బ్లౌజ్ అది ఎట్లయితే ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నది మెయిన్, ఆ తర్వాత స్టిచ్చింగ్ చేయడానికి. ఇలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ తీసుకోవడానికి ఆల్రెడీ డబల్ ఫోల్డింగ్లో ఉన్న క్లాత్ను ఈ విధంగా 4 మడతల మీద అనేది మడత పెట్టి పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత మీ బ్లౌజ్కి మీకు ఇచ్చిన ఆది బ్లౌజ్కి ఏదైనా క్రాసులు ఉన్నట్లయితే కట్ చేసేసేయండి. నాకైతే క్రాసులు ఏమీ లేవు, అందుకని కింద స్టిచ్చింగ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. అలాగే హెమ్మింగ్ పట్టీకి 1 ఇంచ్ తీసుకుంటున్నాను. అలాగే షోల్డర్ కుట్టు దగ్గరికి షోల్డర్ అసలు, ఆ తర్వాత ఖర్చు కొరకు ఈ విధంగా మొత్తము కూడా మనకు అదికిచ్చిన బ్లౌజు ఇది చూడండి, ఇది కుట్టు కొరకు, ఇది ఖర్చు కొరకు. ఇలా మనం పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కిందది కుట్టుగా వస్తుందన్నమాట, కుట్టినప్పుడు వచ్చేదన్నమాట కింద మార్కింగ్ చేసింది. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకుందాం. మనం ఏ బ్లౌజ్ కట్ చేసినా సరే కంపల్సరీగా ఆమ్ హోల్లో లోతు అనేది హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో కూడా కంపల్సరీగా తీయాలండి. ఇప్పుడైతే హ్యాండ్స్కి తీసుకుందాము. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలంటే నార్మల్గా మనం ఎక్కువ క్రాస్ కటింగ్లే కట్ చేస్తాం కాబట్టి క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగా వేసుకుంటాము. చూడండి, మూలకి క్లాత్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనకి క్రాస్ కటింగ్ కాదు కాబట్టి ఈ ఎడ్జెస్ ఉంటున్నాయి కదా, ఈ ఎడ్జెస్ దగ్గరికి ఈ విధంగా స్ట్రైట్గా అనేది బ్యాక్ పార్ట్ని పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా మొత్తం కూడా పెట్టేసేసుకుని ఒక 2 అంగుళాలు పైకి మడిపేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ ఒక 2 అంగుళాలు పైకి మడుపుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే షేప్ బెల్ట్ వేస్తాం కాబట్టి స్టిచ్చింగ్కి కానీ మొత్తం కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అదే విధంగా అయితే ఉందో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం మార్కింగ్ చేసుకుందాము. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఉక్సులు కాజాల బెల్ట్ వైపున తీసుకుని మాత్రమే నెక్ అనేది మార్కింగ్ చేయాలి. చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది నేను గీసింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేసి ఆమ్ హోల్లో లోతు తీయాలి కాబట్టి కంపల్సరీగా ఇలా ఈ విధంగా గీసుకుని మాత్రమే ఆమ్ హోల్లో లోతు అనేది తీసినట్లయితే మనకి పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. అలా బాక్స్ ఆకారంలో గీసుకుని ఆ తర్వాత ఆమ్ హోల్లో క్రాస్ అనేది తీసేయాలన్నమాట. క్లాత్ షేప్ బెల్ట్ దగ్గరికి ఎంత ఉందో మనకి ఆదికిచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైట్ కటింగ్ అయితే అయిపోయిందండి. బోట్ నెక్ కూడా ప్రిన్స్ కట్ కూడా ఇలాగే కట్ చేస్తాము, కాకపోతే మనం ప్రిన్స్ కట్ వేరుగా తీస్తాము. ఈ విధంగా అయితే మనకి స్ట్రైట్ కట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో నడుం బెల్ట్ వేయాలి, అలాగే షేప్ బెల్ట్ వేయాలి, ఉక్సులకి కాజాలకి బెల్ట్లు కూడా వేయాలి. నెక్ కట్ చేసాం కాబట్టి నెక్ పార్ట్ని మనం కాజాల వైపున, అలాగే ఎడ్జెస్ పీసులు ఉన్నాయి కదా, ఎడ్జెస్ పీసుల్లో కొంచెం మనకి మిగులుతుంది క్లాత్ నడుం పీస్ వేయగా, అది వచ్చేసేసి ఫ్రంట్ ఉక్సులకి వేసుకున్నట్లయితే మనకి సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా నేనైతే బ్యాక్ పార్ట్లో నడుంకి డాట్స్ అనేది వేస్తానండి. అటొక పావించి ఇటొక పావించి ఉండేటట్లు చూసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా తెలుస్తుంది. పైన షోల్డర్ అనేది మధ్యకి పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఎక్కడా కూడా మనం టేప్ అనేది యూస్ చేయకుండా షోల్డర్ని మధ్యకి పట్టుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది వస్తుంది నడుం డాట్స్. ఈ విధంగా మనకి అడ్జస్ట్ పీసులు వచ్చినాయి అనుకోండి, వన్ సైడ్ కుట్టాల్సిన అవసరం అనేది ఉండదన్నమాట. ఇక్కడ చూడండి, నడుం బెల్ట్ మనం డాట్స్ వేసాం కదా, డాట్స్ వేసే దగ్గర కొంచెం చిన్నగా మడత పెట్టినట్లయితే మనం బ్యాక్కి తిప్పేటప్పటికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. లేకపోతే గుంజినట్టు అనిపిస్తుంది, లాగినట్టు క్లాత్. కంపల్సరీగా ఆ డాట్స్ వేసిన దగ్గర చిన్నగా కుచ్చులాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము.
ఫ్రంట్ పార్ట్లో మనకు ఆదికిచ్చిన బ్లౌజ్ ప్రకారమే మనం డాట్స్ అనేది వేసుకుందామండి. కంపల్సరీగా మనకు ఆదికిచ్చిన బ్లౌజ్ డాట్స్ ఎంత ఉందో, పొడవు ఎంత ఉందో, వెడల్పు ఎంత ఉందో చూసుకున్న తర్వాతనే డాట్స్ అనేది వేయాలి. అలాగే చూడండి, ఈ విధంగా కూడా ఫ్రంట్ పార్ట్లో వచ్చేస్తాయి అన్నమాట. ఉక్సులు కాదాల బెల్ట్ దగ్గర డాట్స్ కూడా వేసేసేద్దాం. మెయిన్ డాట్ పట్టుకున్నట్లయితే మనకి ఆమ్ హోల్లో డాట్ అనేది ఈజీగా పడిపోతుందండి. మెయిన్ డాట్ పట్టుకుని చక్కగా ఆమ్ హోల్ దగ్గర కొంచెం ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి ఆమ్ హోల్లో డాట్ కూడా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో షేపు. ఇది ప్లెయిన్ ముక్క, లైనింగ్కి లేదు కాబట్టి కొంచెం మందపాటి క్లాత్ని అనేది షేప్ బెల్ట్ వేసుకున్నట్లయితే చాలా గట్టిగా ఉంటుంది, బాగుంటుందండి. ఈ విధంగా మన దగ్గరికి ఏమైనా డ్రెస్సులు ఏమైనా వస్తాయి కదా, ఆ డ్రెస్సులు వచ్చినప్పుడు పంజాబీ అదే యూనిఫామ్స్ వస్తాయి కదా, యూనిఫామ్స్ ముక్కలు అనేది మనకి మిగులుతాయి. నేనైతే అవే వేస్తానండి ఎక్కువగా షేప్ బెల్ట్లకి. గట్టిగా బాగుంటుంది అనమాట ఈ విధంగా వేస్తే షేప్ బెల్ట్లు. ముక్క చాలేదు, అందుకని దీన్ని ఈ విధంగా కట్ చేసి దానికి యాడ్ చేశాను. షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఫస్ట్ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు కిందకైనా పెట్టుకోండి, పైకైనా పెట్టుకోండి, మన ఇష్టం అది. కాకపోతే రెండు కూడా కిందకే పెట్టి కుట్టకూడదు, రెండు కూడా పైకే పెట్టి కుట్టకూడదు అనమాట. ఒకటి కిందకి పెట్టినప్పుడు రెండోది కుట్టేటప్పుడు రెండోది పైకి వచ్చేటట్లు చూసుకోవాలి. అలా ఆ విధంగా ఆపోజిట్లో కుడితేనే మనకి షేప్ బెల్ట్లు అనేది మనకి ఆపోజిట్లో కరెక్ట్గా వస్తాయండి. లేకపోతే రెండు కూడా ఒకే వైపుకి వస్తాయి. షేప్ బెల్ట్లు కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే మళ్ళా మళ్ళీ ఉప్పు తీసుకునే అవకాశం ఉంటుంది మనకి. అలా ఉప్పు తీసుకోకుండా ఉండాలి అంటే కరెక్ట్గా రెండు కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఒకదానికి ఒకటి ఆపోజిట్లో వస్తేనే మనకి షేప్ బెల్ట్లు అనేది కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని షేప్ బెల్ట్ ఎంత ఉందో అంతా కట్ చేసుకుందాము. ఫస్ట్ చూడండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ని యాడ్ చేసేసుకోవాలి.
ఒకటి కింద నుంచి వస్తుంది, ఒకటి పైనుంచి వస్తుంది షేప్ బెల్ట్ చూడండి. ఇప్పుడు ఇలా హోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా తిప్పేసుకున్నట్లయితే మనకి షేప్ బెల్ట్ అనేది ఇన్విజిబుల్గా వచ్చేస్తుంది అనమాట. ఖర్చులు కుట్లు బయటికి కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. బొటిక్ స్టైల్లో షేప్ బెల్ట్ అనేది ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ కుట్టినందుకే బొటిక్లో 250 తీసుకుంటున్నారు. ఇదే ఇట్లానే వేస్తారు వాళ్ళు కూడా. ఇంకా ఇంట్లో ఏం చేస్తారండి, ఏదైనా బ్లౌజ్ సెట్ అయితేనే కదా ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకునేది. ప్లెయిన్ బ్లౌజు 250 అండి మా ఏరియాలో బొటిక్లో. అసలు ఎంత దారుణంగా తీసుకుంటున్నారో బొటిక్ వాళ్ళు మాత్రం. చాలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు అండి. ఇన్విజిబుల్గా మనం ఏదేసినా సరే చాలా బాగుంటుంది. షేప్ బెల్ట్లు కానీ ప్లెయిన్ బ్లౌజులకి షేప్ బెల్ట్లే వస్తాయి ఇన్విజిబుల్గా, ఇంకేమీ రావు. ఇంకా లైనింగ్ బ్లౌజులు అంటారా, లైనింగ్ బ్లౌజులకి అయితే పైపింగ్ ఇన్విజిబుల్గా వేసుకుంటారు. ఇంకా అంతకు మించి అన్నీ కూడా నార్మల్గా స్టిచ్చింగ్ అనేది బయటికి కనిపిస్తూనే ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనం సులుకాదల బెల్ట్లు కూడా అయిపోయినాయి. చాలా సింపుల్గా అయితే ప్లెయిన్ బ్లౌజు కట్ చేసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే వేస్ట్ క్లాత్ల మీద మీరు కొంచెం ప్రాక్టీస్ అయినట్లయితే మనం తక్కువ టైంలోనే త్వరగా బ్లౌజులు అనేది నేర్చుకోవచ్చండి. షోల్డర్స్ జాయింట్ చేసేసుకుని దారం అయిపోయింది. ఇంకా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకున్నట్లయితే మనకి ఇంకా బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయినట్టే. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాము. హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా మీరు హ్యాండ్కి మధ్యకు పట్టుకుని కట్ పెట్టుకున్నట్టయితే ఆ కట్ అనేది షోల్డర్ మీదకి వచ్చేటట్లు చూసుకుంటే మనకి బ్లౌజ్ అనేది అంటే హ్యాండ్ చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, స్ట్రైట్ కట్ అంటే ఇలా వస్తుంది అనమాట. డిజైన్ అంతా స్ట్రైట్గా ఉంటుంది. సేమ్ మనం బోట్ నెక్కి ప్రిన్స్ కట్కి కూడా ఇదే మెథడ్ ఉపయోగిస్తాము, అంటే స్ట్రైట్ కట్టే.
స్ట్రైట్ కట్లానే ప్రిన్స్ కట్ తీస్తామన్నమాట మనం. ఈ విధంగా మొత్తం బ్లౌజ్ అంతా కూడా జాయింట్ చేసుకుని ఈ విధంగా జాయింట్ చేసుకుని ఖర్చులు ఏమైనా ఉన్నట్లయితే ఎక్స్ట్రా ఖర్చు అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకిచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం మొత్తం కూడా ఈ విధంగా మనం ఒకసారి కొలుచుకున్నట్లయితే లూజ్ ఎంత వస్తుందో దాన్ని 4 భాగాలుగా చేసుకుని అటు రెండు ఇటు రెండుగా డివైడ్ చేసుకుని చూడండి ఇలా ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అది అనేది వచ్చేస్తుందండి. ఇలా ఇంకా 2-3 కుట్లు వేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా క్రాస్ పీసులు తీసేసుకుని మనం నెక్ అనేది పీసులు అనేది యాడ్ చేసేసేయాలి. కానీ మన ఏ బ్లౌజ్కైనా సరే నెక్ పీస్ మాత్రం కంపల్సరిగా క్రాస్ పీసే వేయాలండి. ఈ విధంగా క్రాస్ పీసులు తీసుకుని నెక్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందర ఈ పీసులన్నీ కూడా యాడ్ చేసేయాలి. క్రాస్కి క్రాస్ అనేది యాడ్ చేసినట్లయితే మనకి పైప్ మనం వేసే పీస్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా ఫైనల్గా మనం ఇక నెక్ పీస్ వేసేటప్పుడు ఉక్సులు కాదాల బెల్ట్ రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలన్నమాట. అలా చూసుకుని నెక్కి ఈ పీస్ అనేది యాడ్ చేసినట్లయితే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ప్లెయిన్ బ్లౌజ్ అయితే అయిపోయింది.